హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to K L R Ongole Bulls YouTube channel. మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి సింహ మరియు ధీర ఈ రెండింటి గిత్తల కాంబినేషన్లో కొప్పురావూరులో సీనియర్స్ విభాగంలో పాల్గొనడానికి ఒక బేటా వేస్తున్న సందర్భాన్ని మనం చూడవచ్చు. మరి ఒక సింహ ఉంటేనే మనకు ఎంతో ఉంటుంది. మరి అదేవిధంగా ధీరా సింగిల్గా పాల్గొన్న అదొక అమోఘం. కానీ ఈ యొక్క రెండు సింహాలు ఈ యొక్క గర్జిస్తూ ఈ యొక్క సీనియర్ విభాగంలో పాల్గొనడం మనం త్వరలో చూడవచ్చు. ఈ యొక్క బేటా వేస్తున్న సందర్భం ఒకవైపు సింహ మరియు మరొక వైపు ధీర, ఈ రెండు కూడా తమ ధీరత్వాన్ని ప్రదర్శిస్తూ రణరంగంలో సీనియర్స్ విభాగంలో పాల్గొనే సందర్భం ఒక కొప్పురావూరు గ్రామంలో కొప్పురావూరు పందెంలో సీనియర్స్ విభాగంలో త్వరలో మనం చూడబోతా ఉన్నాం. ఇక యుద్ధానికి రెండు సింహాలు కూడా సిద్ధమవుతున్న సందర్భం ఇది.